Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి బేకరీ స్టైల్ బూందీ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లలు ఎప్పుడైనా లడ్డు తినాలి అని అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా లడ్డు రెసిపీని అయితే చేసి పెట్టేయచ్చండి. ఈ లడ్డు ప్రిపేర్ చేసేదానికి ఎక్కువ టైం అయితే కూడా పట్టదండి, ఈజీగానే చేసేయచ్చు. ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. లడ్డు అయితే భలే టేస్ట్గా వచ్చిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కా కొలతలతో ఈ లడ్డు రెసిపీని అయితే చూపిస్తానండి. ఎవరైనా ఫస్ట్ టైం చేయాలంటే కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు పిండి కలుపుకునేదానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలండి. శనగపిండిని ఇలా ట్యాప్ చేసి వేసుకోవాలి. ఈ కప్పు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. చూడండి, శనగపిండి అయితే ఇట్లా ఫుల్గా వేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ శనగపిండిని జల్లించుకోవాలండి. పిండిలో నలకలు ఉండలు ఏమన్నా ఉంటే ఇలా జల్లించుకుంటే వచ్చేస్తాయండి. పిండి కలుపుకునేదానికి కూడా పిండి సాఫ్ట్గా ఉంటుంది, ఉండలు లేకుండా ఈజీగా కలుపుకోవచ్చు పిండిని అయితే. శనగపిండి బయట నుంచి కొన్నదైతే కంపల్సరీగా ఇలా జల్లెడ పట్టాలండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందంటే ఏం అవసరం లేదు. చూడండి, పిండిని అయితే ఇలా జల్లించుకోవాలి. ఆ తర్వాత తినే సోడా పావు స్పూన్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత విస్కర్ తీసుకొని ఈ పిండిలో సోడాని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని పిండిని అయితే కలుపుకోవాలండి. ఫస్టే ఎక్కువ వాటర్ అయితే వేసేయకూడదు, కొంచెం కొంచెం వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలి. పిండిని అయితే గట్టిగా కలపకూడదండి, అలా అని మరీ పల్చగా అయితే కలపకూడదు. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలండి, ఉండలేమీ లేకుండా. ఆ తర్వాత వాటర్ వేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో పిండిని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా విస్కర్తో పిండిని అయితే కలుపుకోవాలి. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఒక స్పూన్ తీసుకొని పిండిని అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది పిండి అనేది. పిండి కన్సిస్టెన్సీ అనేది స్పూన్ మీద తెలుస్తుంది చూడండి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బూందీ వేసుకునేదానికి ఆయిల్ అయితే ఫుల్ హీట్గా ఉండాలండి. బూందీ వేసుకునేదానికి ఇలాంటి గరిటెలు ఏదైనా సరిపోతుందండి. ఆ తర్వాత ఒక గరిటె తీసుకొని పిండిలోకి పెట్టుకోవాలి. అలాగే బూందీ వేసుకునేదానికి ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో బటర్ పేపర్ వేసుకొని పెట్టుకోవాలండి.
బటర్ పేపర్ లేకపోతే నార్మల్ వైట్ పేపర్ అయినా వేసి పెట్టుకోవచ్చండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొంచెం పిండి వేస్ట్ చేస్తే ఇలా పైకి పొంగాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇది తీసేసి బూందీని అయితే వేసుకుందామండి. ఆయిల్ పైన ఇలా బూందీ గరిటె పెట్టుకొని రెండు చెంచాల పిండిని అయితే వేసుకోవాలండి. ఈ పిండిని అయితే రుద్దకూడదు, ఇలానే వేసుకొని గరిటెతో ఇలా ట్యాప్ చేసుకుంటే బూందీ అయితే రౌండ్గా పడుతుందండి. తిప్పితే గనక తోకలు తోకలు వచ్చేస్తాయి బూందీకి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసుకోవాలండి. బూందీ అయితే రౌండ్గా వస్తుంది. ఆయిల్లో పిండి పడేటప్పుడే తెలుస్తుంది చూడండి బూందీ అయితే ఎంత రౌండ్గా పడుతుందో. ఈ బూందీని ఎక్కువ టైం అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. బూందీ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి రెండుసార్లు అట్లా కలుపుకొని బూందీని అయితే తీసేయాలండి. లేకపోతే ఎక్కువ క్రిస్పీగా అయిపోతుంది బూందీ. షుగర్ పాకం అనేది పీల్చదండి. చూడండి, ఇలా తీసేయాలి. కొంతసేపు ఫ్రై అయితే సరిపోతుంది బూందీ అనేది. బూందీ ఫ్రై అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక బూందీని తీసుకొని చేతిలోకి ఇలా ప్రెస్ చేసుకొని చూస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలండి. అలాగే ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి బటర్ పేపర్ వేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ గరిటెని క్లీన్ చేసుకోవాలండి. బూందీ వేసేటప్పుడు అంతా ఇలా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి బూందీని. ఎన్నిసార్లు బూందీ వేస్తే అన్నిసార్లు ఈ గరిటెని అయితే క్లీన్ చేసుకుంటూనే ఉండాలండి. లేకపోతే బూందీ అనేది సరిగ్గా రాదు, తోకలు తోకలు వచ్చేస్తాయి. చూడండి, మెయిన్ ప్రాసెస్ వచ్చేసి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. బూందీని అయితే రౌండ్గా పడుతుంది. ఈ బబుల్స్ రావడం కొంచెం తగ్గుతూ ఉండంగానే బూందీని ఒకసారి అట్లా కలుపుకొని తీసేయాలండి. చూడండి, ఎక్కువ క్రిస్పీగా ఫ్రై చేసుకోవద్దు. అంతేనండి. ఈ బూందీని ఇలా తీసుకోవాలి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి బౌల్లోకి వేసుకోవాలి. బూందీ చూడండి ఎంత రౌండ్గా వచ్చింది చూసారా. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో అవైలబుల్గా ఉండాలి. టూ స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఒక బౌల్లోకి తీసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అంతా.
డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక కప్పు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్. ఒక కప్పు చక్కెరకి హాఫ్ కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది పాకానికి. ఈ చక్కెరనంతా బాగా కలుపుకోవాలి వాటర్లో. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచీల్ని చీల్చి వేసుకోవాలండి. లడ్డూలో ఇలా ఇలాచీ ఫ్లేవర్ అనేది భలే ఉంటుంది టేస్ట్. చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. చూడండి, చక్కెర అయితే మెల్ట్ అయిపోయింది, కుక్ అవుతుంది షుగర్ సిరప్. ఈ షుగర్ సిరప్ అయితే చెక్ చేసుకోవాలండి. తీగ పాకంలో వస్తే సరిపోతుంది షుగర్ సిరప్ అనేది. చూడండి, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ప్రజెంట్ ఇప్పుడు వినాయక చవితి ఫెస్టివల్ అయితే అయ్యిందండి. ఈ ఫెస్టివల్లో ఈ లడ్డు అయితే వినాయకునికి ప్రసాదంగా అయితే పెడతారు. ఇప్పుడు ఈ బూందీని ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలండి. చూడండి, బూందీని అంతా ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా షుగర్ సిరప్లో బూందీని మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. షుగర్ సిరప్లో బూందీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి కొంచెం ట్యాప్ చేసి పెట్టుకోవాలండి. బూందీ అయితే బాగా నానుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ సైడ్లోకి పెట్టుకోవాలండి చల్లారేదానికి. మధ్యలో ఒకసారి షుగర్ సిరప్లో ఈ బూందీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు బూందీ అయితే చల్లారిపోయింది. ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి బూందీని అంతా. పాకాన్ని అంతా పీల్చుకొని బూందీ అయితే లడ్డు చుట్టేదానికి రెడీగా ఉంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లడ్డూని అయితే చుట్టుకోవాలండి. చేతులకి సరిపడే అంత బూందీని తీసుకో తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ లడ్డూని అయితే చేసుకోవాలండి. చూడండి, లడ్డూని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. లడ్డూని ఇలా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఈ బూందీ మిశ్రమాన్ని చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఒకసారి కలుపుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. అప్పుడే లడ్డు చుట్టుకునేదానికి ఈజీగా ఉంటుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో సేమ్ ఇదే ప్రాసెస్లో లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంట్లో వాళ్ళు ఎప్పుడన్నా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే బేకరీ స్టైల్ బూందీ లడ్డు రెసిపీని అయితే ఒకసారి చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి ఈ రెసిపీని అయితే. అంత రుచిగా ఉంటుంది ఈ బూందీ లడ్డు అయితే.
ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ బూందీ లడ్డూని. ఎలా వచ్చింది ఏమనేసి కామెంట్లో తెలియజేయండి. క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. పక్కా కొలతలతో చేసినానండి ఈ రెసిపీ అయితే. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ వీడియో చూసి. అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి, అంత కరెక్ట్గా వస్తుంది రెసిపీ అయితే. సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ స్వీట్ రెసిపీని స్వీట్ షాప్ స్టైల్లోలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే వాడలేదండి. ఇది ఖచ్చితంగా హోమ్ మేడ్ లడ్డు రెసిపీ అండి ఇది. అంతేనండి, సేమ్ లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా బూందీ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి షేర్ అవుతుంది. చూడండి, లడ్డు అయితే ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. తిన్న కొద్దీ తినాలనిపించే, నోట్లో వెన్నెలా కరిగిపోయే జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే బూందీ లడ్డు రెసిపీ అండి ఇది. ఇది ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అండి. అందరికీ నచ్చేలా అందరికీ మెచ్చేలా ఇలా ఒకసారి చేసి పెట్టండి.